కాళేశ్వరం క్షేత్రానికి తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ అధికారులను ఆదేశించారు. భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో కొనసాగుతున్న సరస్వతి పుష్కరాల ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. కాలినడకన తిరుగుతూ భక్తుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అధికారులకు కలెక్టర్ పలు సూచనలు చేశారు. భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో రెండవ రోజు కొనసాగుతున్న సరస్వతి పుష్కరాల ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పరిశీలించారు. ఈ సందర్భంగా స్టాళ్లు, tent city, Saraswati Ghat, showers Ghat, చలివేంద్రం తదితర ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా జైళ్ల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఖైదీలు తయారు చేసిన హ్యాండ్మేడ్ వస్తువుల స్టాళ్లను జైళ్ల శాఖ డీఐజీ సౌమ్య మిశ్రాతో కలిసి ప్రారంభించారు. వివిధ స్టాళ్లను పరిశీలించి వ్యాపారాలను అడిగి తెలుసుకున్నారు. చలివేంద్రాలలో మంచినీటి సరఫరాను పరిశీలించారు. త్రివేణి సంగమం వద్ద భక్తులకు మంచినీటి సరఫరాకు చలివేంద్రం ఏర్పాటు చేయాలని వాకీటాకీ ద్వారా ఆర్డబ్ల్యూఎస్ఈని ఆదేశించారు. ఈ సందర్భంగా భక్తుల అభిప్రాయాలను తెలుసుకున్న కలెక్టర్ అధికారులకు తగిన సూచనలు చేశారు. కేటాయించిన ప్రాంతంలో మాత్రమే పిండ ప్రదానాలు నిర్వహించాలని భక్తులకు సూచించారు. వ్యర్థాలను డస్ట్బిన్లో వేసి నది పవిత్రతను కాపాడాలని సూచించారు. అనంతరం జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సరస్వతి ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన సెల్ఫీ స్టాళ్లలో భక్తులతో ఫోటో దిగారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ అశోక్ కుమార్, పరిశ్రమల శాఖ G M Siddhartha, D R D O Naresh, D T Krishna పాల్గొన్నారు.